Hello guys, welcome to my channel Sonika తో సరదాగా. ఇవాళ మన ఛానల్లో ఒక Tasty అండ్ హెల్దీ recipe చూపిస్తున్నాను. అదే తాటి గారెలు. ఇప్పుడు తాటికాయల సీజన్ కదా, సో మాకు ఈ తాటికాయ పంపించారనమాట. చాలా అంటే చాలా పెద్ద సైజులో ఉంది ఈ తాటికాయ మాత్రం. అండ్ ఈ తాటికాయకి మొత్తం పీల్ అంతా తీసేసుకోవాలన్నమాట. పండిన కాయ అయితే పీచు ఈజీగా వచ్చేస్తుంది తీయడానికి. అండ్ తాటి పల్ప్ని గ్రేట్ చేయడానికి ఇలాంటి చిల్లులు గిన్నెని వాడండి, ఈజీగా పల్ప్ తీయచ్చు. అండ్ పీల్ తీసేసాక తాటికాయ ఇలా ఉంది. ఈ తాటికాయలో 3 టెంకలు ఉంటాయి. నేను తీసుకున్న దాంట్లో 3 ఉన్నాయి, కొన్నిట్లో 2 కూడా ఉండొచ్చు అనమాట. అండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది కాయ మాత్రం, స్వీట్నెస్ కూడా బాగుంది. నేను ఇక్కడ ఒక టెంకకి వచ్చే పల్ప్తోనే చేద్దాం అనుకుంటున్నాను, అందుకే ఒక టెంకని మాత్రమే తీసుకుని గ్రేట్ చేస్తున్నా. వీడియోలో చూపించినట్టు అలా గ్రేట్ చేస్తే పల్ప్ ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం టైం పట్టుద్ది, కానీ టేస్ట్కి మాత్రం ఆ టైం అనేది చాలా వర్త్. సో ఒక టెంకకి నాకు ఇంత పల్ప్ అయితే వచ్చింది. ఈ పల్ప్లో మనం ఉప్మా రవ్వ ఆర్ సుజీ రవ్వ అంటాం కదా, అది యాడ్ చేయాలి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ రవ్వ సరిపోతుంది. రవ్వ యాడ్ చేశాక బాగా మిక్స్ చేయాలి. మీకు వీలైతే ఒక 20 మినిట్స్ అన్న పక్కన నానబెట్టండి. అండ్ నేను టేస్ట్కి సరిపడా బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లంని మంచిగా గ్రేట్ చేసుకున్నా పర్వాలేదు, దంపుకున్నా పర్లేదు, లమ్స్ లేకుండా చూడండి. అండ్ ఎప్పుడన్నా తాటి పీచ్ లాంటిది వస్తే ఇలా కలిపేటప్పుడు ఆ పీచ్ అనేది బయటకు వచ్చేస్తుంది. బెల్లం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, ఎందుకంటే బెల్లం నుండి వాటర్ వస్తుంది. అండ్ నేను వడలు వేసే ముందు కొంచెం సూజీ రవ్వ ఒక 2 స్పూన్స్ యాడ్ చేశాను, ఎందుకంటే బెల్లం వల్ల నీరు వచ్చింది కాబట్టి పిండి కన్సిస్టెన్సీ ప్రాపర్గా ఉంటుంది. అండ్ లాస్ట్లో రవ్వ వేస్తే క్రిస్పీగా ఉంటుందన్నమాట. మీకు కుదిరితే ఇలాచీ పొడి కూడా వేయండి. అండ్ ఆయిల్ హీట్ చేశాక కొంచెం కొంచెం పిండిని తీసుకొని గారెల్లాగా ఒత్తుకోవాలి. మీకు వీలైతే అరిటాకు మీద చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు అరిటాకు దొరకలేదు, సో నేను ఇక్కడ కవర్ మీదనే చేస్తున్నాను. అపచ్చిలాగా చేసుకొని వాటర్ యూస్ చేయండి కొంచెం చేయి వెట్ అవ్వడానికి. అపచ్చిలాగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టి వేసేసుకోవడమే నార్మల్ గారెల్లాగా. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోండి, ఎక్కువ హీట్ అవ్వకూడదు. అండ్ మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేయండి, లేదంటే బయట కలర్ వచ్చి లోపల కుక్ అవ్వదు. గారెలు వేసేసాను ఇక్కడ నేను. కలర్ మాత్రం బాగుంది అండ్ టేస్ట్ అంటే చాలా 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 బాగుంది. ఇంత టైం పడిన కష్టానికి worth of the taste. So తాటి గారెలు రెడీ. వీటిని 1 వీక్ స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe. Bye.